మూడు మాసాల బట్టి గత వైఎస్ఆర్ పరిపాలన నుంచి ఈ రోజు కూడా ఈ స్పందించలేదు ఎవరో కూడా. స్పందించకపోయినా ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఈ రోజుకి అని మీరు వచ్చారు కానీ చూపిస్తుంది. మూడు మాసాల మురుకు నీరు అది ఆగినప్పుడు మొత్తం కుళ్ళు లాగేసుకుంటుంది. తర్వాత కుళ్ళుడు మనకి ఇస్తుందండి. దాన్ని అలా స్పందించి ప్రభుత్వం అసలు ఏనాడు కూడా పట్టించుకోలేదు. అది ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చేటప్పుడు ప్రతిదీ లాగేటప్పటికి వాళ్ళు ఎక్కడ అక్కడ వెళ్ళిపోయారు తప్ప ఏం పట్టించుకోలేదండి. అది
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి మీకు మురికి నీళ్ళు వస్తున్నాయి ట్యాప్ వాటర్?
యాభై ఎనిమిది సంవత్సరాలు బట్టి డైరెక్ట్ నీళ్ళు ఇస్తున్నారండి. మాకు ఒరిజినల్గా ఫిల్టర్ బెడ్లోకి నీళ్ళు వెళ్ళి ఫిల్టర్ బెడ్లు లేదు. మేము ఎన్నోసార్లు టీవీ నైన్కి ఇచ్చి రకాలు ఇచ్చినా ఈ ప్రభుత్వం పట్టించుకున్న నాలుగే లేడండి. ఇవాళ కూడా మురుకునీరు అదే కదా ఎన్ని సంవత్సరాలు బట్టి ఎన్ని సంవత్సరాలు బట్టి కూడా ట్యాంకు లేని అడిగితే ప్రభుత్వంలో డబ్బులు లేదా మేమేం చేయం ఒకటే మాట. ఆ మాట చేకరుగుతున్నారు. ఆ మురుగునీరు తాగుతున్నాం, జబ్బులు వస్తున్నాయి. ఈ రోజు కూడా దురదలే ఊళ్ళంతా ఆ నీళ్ళే పోసుకుంటున్నాం. జీవితం కూడా అలాగే ఉంది. ఎలా వచ్చు మన మన ఈ మహాకూటమి వచ్చాక ఇప్పుడు తిరిగి ఇంటింటికి ఇంటింటికి సంచి తిరిగి ఏంటి పొజిషన్ అంటే అడిగితే మీకు చూపిస్తున్నాం ఇదండి. ఇలా జరిగింది మూడు మాసాల మట్టి కూడా ఇలా జరిగింది. ట్రాన్స్ఫార్మర్ వదిలేశారండి. ఈ ట్రాన్స్ఫార్మర్ ఏం తేడా వచ్చినా రేపు పొద్దున్న వారికి వెళ్ళిన పిల్లలందరూ చాలా గురవుతారు దానికి ప్రమాదానికి.
అంటే ట్రాన్స్ఫార్మర్ చూస్తే అది మూడు నాలుగు అడుగుల ఎత్తులో ఉంది.
రెండు
పిల్లలు ఎవరైనా వెళ్ళి చెయ్యేస్తే పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటంటే కాదు, జీవితం అయిపోతుంది, ఏముండదు, చనిపోతారు స్పాట్లో. ఇంకా అక్కడ ఇంకా దానికి ఈ రోజు ప్రభుత్వం అన్నది అటువంటి కూడా పట్టించుకుని ఎలాగ అటువంటి పట్టించుకుని నాదువే లేడండి. ఈ ఈ ఈ రోజుకి ఇలా మొత్తం చూపిస్తామంటే మొన్న కేకేశం ఏ గారికి కేకైతే బాబు చేదాలు అంటారు తప్ప వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వం అనేది ఎన్ని ఎన్ని సంవత్సరాల మట్టి కూడా ఇలా వస్తున్నారు పిల్లలు. అక్కడ రెండు అడుగులు అడుగులు వైట్లో ఉందండి. ఏ తేడా వచ్చినా నిష్కారంగా చనిపోతారు. అది మేము చాలా సందేశం మా మాట పట్టించుకోలేదు ఎవరు. ఈ ఆ ప్రభుత్వం ఉన్నందుకు ఎవరేం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చి చెప్తే అర్జెంట్గా ఎంత అన్నారు, ఎందుకలా సోదం అది కూడా మేము మీకు వచ్చారు, మేము మీ సమస్య చెప్తున్నామండి. అది
ఆ వాటర్ కూడా అక్కడ వాటర్ పొద్దుటే మార్నింగ్ వదిలితే ఆ వాటర్ ఈ నేల మీద ఇక్కడికి వస్తుందండి, సచివాలయం దగ్గర ఇక్కడికి ఇక్కడికి వచ్చి దీని మీద కొన్ని చినుకులు దాని మీద కూడా పడతాయి నీళ్లు. ఏ ఇదిగో ఇదిగో ఈ గుంట ఈ గుంట దాని వల్ల పడింది, ఇది కింద పడిన గుంట.
అక్కడ పిల్లలు పిల్లలు చూడండి, ఒకసారి ఆ పిల్లలు చూపించు.
ఆ పిల్లలు చూడండి ఎంతమంది
పిల్లలు చూస్తే ఇంతమంది పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు సాయంత్రం అయ్యేసరికి. ఇక్కడ చూస్తే మూడు అడుగుల ఎత్తులోనేమో ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇక్కడ ఈ పైప్ లీకేజ్ అయ్యి ఈ వాటర్ అంతాను మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ మీద పడుతుంది, ఈ ఫీజుల మీద పడుతుంది. ఇక్కడ ఎవరన్నా ఏదైనా జరగడానికి జరిగితే ఎవరు బాధ్యులు?
పక్కన సచివాలయం అండి, ఇది సచివాలయం. ఇది వీళ్ళు ఎంత అంతా ఎదురుగా జరుగుతుంది. వీళ్ళందరూ అధికారులు అందరూ కూడా అలాగా ఏదో చూసి వచ్చి ఆ టైంకి వచ్చి ఆడికి పబ్జీలు ఆడికినా అయ్యి ఆడికినా వెళ్ళిపోవటమే, ఏమీ లేదు.
మీరు ఇక్కడ చూస్తే ఇదంతా జరుగుతున్నది ఎక్కడో పోనీ మారుమూల ఎవరో చూడని ప్రదేశంలో లేదా పిల్లలు తిరగని ప్రదేశంలో కాదు. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇక్కడ సచివాలయం ముందు ప్రతిరోజు సచివాలయ సిబ్బంది ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు. ఎంతమంది సచివాలయ సిబ్బంది ఉన్నారు.
ఎవరు ఏ ఒక్కరు కూడా కంప్లైంట్ రేస్ చేసి ఈ రోజుకి స్పందించి దాన్ని క్లోజ్ చేయలేదు. కనీసం అక్కడ జాలి వేసి డేంజర్ అని చెప్పి పిల్లలు ఎవరు అక్కడికి వెళ్ళకూడదని చెప్పి డేంజర్ సిగ్నల్ కానీ ఇలాంటిది ఏం పెడతాం లేదు. అక్కడే సచివాలయం ముందు పైప్ లీక్ అయిపోయి అదే పైప్ లో మురికి వాటర్ వెళ్ళి అదే ట్యాప్ నీరు మొత్తం గ్రామ ప్రజలందరికీ వస్తుంది. ఇదంతా జరుగుతుంది ఎప్పటి నుంచి జరుగుతుందంటే గత మూడు నెలల నుంచి పైప్ వాటర్ లీకేజ్ జరుగుతుంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఊర్లో మంచినీళ్ళు అనేవి రాలేదు ఏ ఒక్కరికని చెప్తున్నారు గ్రామ ప్రజలందరూ కూడా.
చెప్పామండి ఏఈ గారికి, పైన విద్యుత్ అధికారులకి అందరు చెప్పామండి. ఈ ట్రాన్స్ఫార్మర్ మొత్తం ఇక్కడ నుంచి తీసేసి మేము వేరే ప్లేస్ చూపించాం, అక్కడ పెట్టమన్నాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు పెడతాం ఇప్పుడు పెడతాం అంటున్నాం తప్ప అలా పెడతలే, రెస్పాండ్ అవ్వట్లా.
ఉమ్.
చెప్తున్నారు తప్ప రెస్పాండ్ అవ్వట్లా.
ఉమ్.
ఎనిమిది సంవత్సరాలు బట్టి మనిషి ఎడతాను గ్యారంటీ ఏముంది?
అవి తీయమంటున్నాం, తీయట్లా.
ఉమ్.
ఎడతాను ఈ ప్రభుత్వం వచ్చి మార్తారేమో ఆశ ఉందండి. అది అది ఈ ప్రభుత్వం వచ్చే మార్తారని ఆశ ఉంది.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ సచివాలయ సిబ్బంది ఉన్నారా? ఒకసారి సచివాలయ సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
ఉన్నారు.
ఉమ్. ఇక్కడ సచివాలయ సిబ్బంది కొంతమంది ఉన్నారు సచివాలయంలో, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇక్కడ సచివాలయ సిబ్బంది అండి మీరు? ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఇక్కడ పైప్ లీకేజ్ అనేది మూడు నెలల నుంచి మురికి వాటర్ వెళ్ళిపోతుంది పైప్ లోకి, అదే వాటర్ వస్తుంది, మాకు తీవ్రమైన అనారోగ్యాలు పాలవుతున్నాం, చర్మవ్యాధులు వస్తున్నాయని చెప్తున్నారు గ్రామస్తులు. ఎందుకు స్పందించలేదంటారు?
నేను విఆర్ఓ అండి. రెవెన్యూ పరమైన సమస్యల మీద స్పందిస్తాం. లేకపోతే వాటర్ అంటారా, మన వాళ్ళు ఉన్నారు, ఆర్డబ్ల్యూసీ ఏఈ గారు వాళ్ళతో మాట్లాడారు, ఎమ్మెల్యే గారు, అది వర్కింగ్ ప్రాసెస్ లో ఉంది, అవుతుంది.
ఓకేనండి, మీరు విఆర్ఓ గారు ఇక్కడ మరి ట్రాన్స్ఫారం కూడా ఒక రెండు అడుగులు ఎత్తులోనే ఉంది, పిల్లలు చాలా మంది ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళు ఎవరన్నా జరగడం జరిగి ఎవరన్నా ఏదైనా టచ్ చేస్తే ఎన్నో చూస్తాం సంఘటనలు మనం, ఎవరు బాధ్యులు అంటారు?
దానికి సంబంధించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు నెంబర్ ఇస్తాను, మాట్లాడండి మీరు.
ఓకే, నెంబర్ ఇవ్వండి సార్. చెప్పండి, మీ మీ డిసిగ్నేషన్ ఏంటండి?
నేను ఇక్కడ కాదు.
ఇక్కడ కాదండి. ఓకే, ఎలక్ట్రికల్ ఏఈ గారికి, చినిమిల్లిపాడు ఏఈ గారికి కాల్ చేసాం.
హలో
హలో ఏఈ గారండి? Hello hello electricity A E A E గారు అండి, మేము చినిమిల్లిపాడు వచ్చామండి.
hello అవును అవునండి,
ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ రెండు అడుగుల డిస్టెన్స్ లో, two and half feet distance లో ఉంది. ఇక్కడ చాలా మంది పిల్లలు ఆడుకుంటున్నారండి. గతంలో కంప్లైంట్ చేసాం, ఎవరు స్పందించట్లేదు అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు చెప్పారు. ఇక్కడ
చిన్నమిల్లిపాడు అండి. చిన్నమిల్లిపాడు లొకేషన్ ఎక్కడండి ఇది?
చినిమిల్లిపాడు సచివాలయం దగ్గర అండి.
బిసైడ్ సచివాలయం.
సచివాలయం దగ్గర. మనం చెప్పారు ఈ ఫ్లడ్ తగ్గాక పైకి ఆల్రెడీ ఇచ్చాను లైన్కి. ఏం తాగండి, అది ఇబ్బంది లేక పైకి కట్టిస్తాను.
అంటే ఎన్నాళ్ళ నుంచి ఉంటుందండి ఇక్కడ ఇలాగా?
ఏదండి
అంటే మేము మీడియా తరపున వచ్చామండి, మేము మిమ్మల్ని అడగాలి క్లారిటీ కోసం అని మీకు కూడా కాల్ చేసాం. అదే ఎన్నాళ్ళ నుంచి ఇలా కింద డిస్టెన్స్ లో ఇంత తక్కువ డిస్టెన్స్ లో ఉంటుందండి ఇలాగ ఓపెన్ లో?
తక్కువ డిస్టెన్స్ లో ఈ రీసెంట్ గా వచ్చింది, నా లిస్ట్ మొన్న వచ్చింది అది.
లైన్మెన్ చెప్పిన వెంటనే దాన్ని
మొన్న అంటే ఎంతకాలం వచ్చి ఎంతకాలం అవుతుందండి మొన్న అంటే?
వన్ వన్ వీక్ అవుతుందండి.
వన్ వీక్ అవుతుందండి. ఇక్కడ స్థానికులు ఒకసారి ఇక్కడ స్థానికులు ఉన్నారు, ఒకసారి నేను అడుగుతున్నాను, మీరు లైన్ లో ఉండండి. అంటే
అదే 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 ట్రాన్స్ఫర్ అయితే పదిహేను సంవత్సరాల మట్టి అక్కడే ఉంటుందండి. పదిహేను సంవత్సరాల మట్టి కూడా అది ఎవరో ముట్టుకుంటే అక్కడికి దాని చుట్టూ కంచేయమని చెప్పేవాడిని. ఆ మొలతీగైతే దోళ్ళ కానీ పిల్లలు కానీ ఎలాగొండ ఉంటే అయినా ఎవరో పట్టించుకోలేదు ఇప్పుడు దాకా. మనం కూడా ఆయన వచ్చి చెప్పేవాడిని, తీసామన్నా చెప్తామన్నారు. ఈ రోజు కూడా అలాగే ఉందండి ఇంకా. అందుకని దాన్ని అర్జెంటుగా అక్కడి నుంచి తొలగింతే మంచిది. లేదా అంత తొలగింతే లేట్ అవుతుంది అనుకుంటే చుట్టూ ముళ్ళతీగ వేయాలండి. ముళ్ళతీగ వేసి ప్రజలను కాపాడాలా.
ఏ గారు ఇక్కడ ప్రధానంగా చెప్పేది ఏంటంటే వాటర్ ఫ్లో అనేది దగ్గరకు వచ్చేసిందండి.
అది నేను వెంటనే చేయించానండి. రేపు వెంటనే ఫీజు కట్టడంలో ఇచ్చాను, అది ప్రమాదం లేకుండా పైకి పెట్టిస్తాను.
పైకి పెట్టించడం ఒకటండి, నెక్స్ట్ వాటర్ వచ్చేసినాయి అండి. ఇక్కడ ఫోల్ వరకు వాటర్ వచ్చేసిందండి. ఈ రోజు చూస్తే ఫోల్ వరకు వాటర్ వచ్చింది.
అవును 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 అదే యాక్చువల్గా ఇళ్ళలో ఉంటే కూడా ఇబ్బందిగా ఉంటే కనుక అది సర్వీస్ ఇళ్ళకి వచ్చి ప్రమాదకరంగా ఉంటే ఆ సర్వీస్ కూడా వాళ్ళని ఖాళీ చేస్తే సర్వీస్ సఫర్ లేకుండా చేస్తాం, ఇంట్లో ప్రమాదం లేకుండా
ఏదైనా జరగడానికి జరిగితే షా షార్టేజ్ వస్తుంది కదా అని. అదే అండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వాటర్ ఫ్లో వచ్చేసిందండి, రోడ్డు పక్కనే ఉంది, పిల్లలు ఆడుకుంటున్నారు.
వెంటనే చేద్దాం.
దాని వల్ల ఏమన్నా జరుగుదని పెద్ద
అది ఇబ్బంది ఏమైనా చేయించాను, పంపిస్తాను ఏమైనా
ఓకే అండి, పంపించి కొంచెం దాన్ని కంచేయించడం ఏదో ఒకటి కొంచెం ప్రొటెక్షన్.
పంపిస్తాను, పంపిస్తాను
ఓకే
ముళ్ళతీగ మనం ముందు ముళ్ళతీగ
పంపుతాను.
ఓకే అండి, కేసింగ్ వేసి కొంచెం ముళ్ళ దగ్గర అరేంజ్ చేయించండి ఈరోజు.
వెంటనే చేయండి.
ఓకే.
ఓకే.
అదే ఈ ప్రభుత్వం వచ్చినా అన్నా జరుగుతుంది, అది అవదండి. ఇక అమ్మ చెప్తున్నాను కదా, ఇప్పుడు అంటున్నారు ఎనిమిది పదిహేను సంవత్సరాల మాట అలాగే ఉంది, ఎవరు పట్టించుకుంది. అంతకుముందు పీసులు రాలిపోతే ఆ ఊర్లో లేకుంటే ఊర్లో వేసింది, అదేనా పీసులు రాలిపోయింది. ఆ ఊర్లో పీసులు కింద కట్టిపోతే ఆ దోళ్ళ అసలు చచ్చిపోతాయని మేము కేకలేసేవాళ్ళు దోళ్ళని. ఈ రోజు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏమన్నారు, మేము చేయించాలి అంటున్నారు. ఇప్పుడు ఇందులో పదిహేను సంవత్సరాల మట్టి కాకుండా ఎవరు పట్టించుకోలేదండి. అసలు ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. వాళ్ళు ప్రభుత్వం అలా ప్రభుత్వం అలా సరే అయింది. ఇవాళ ఈ మా కోట వండలో పరిగెత్తుతుంది, పరిగెత్తుకొచ్చి ఇప్పుడు చేస్తామన్నారు తప్ప లేకపోతే చేరింది ఇప్పుడు కూడా చేరి. ఇంకా అంతకంటే మా బతుకెలాగా అయిందండి.
ఓకే, పదిహేను సంవత్సరాల నుంచి సాల్వ్ అవ్వలేదు. ఇప్పుడు ఏఈ గారికి కాల్ చేస్తే కొద్దిసేపట్లో నేను పంపిస్తాను, ఈ రోజు రేపట్లో చేపిస్తా అన్నారు.
మూడోది అంటున్నారు కదండి. ఇప్పుడు
మళ్ళీ రేపు వచ్చి నేను చూస్తా, రేపు సాయంత్రం వరకు చేస్తారు లేదో చూద్దాం.
ముందు ఆ పైకి లేపించి మూడు తీగమని ఉన్నాం.